నేను కౌన్సిలర్ ఐదో సంవత్సరం అయిపోయింది. నా వార్డు పరిస్థితి, నా దురదృష్టమో నా కర్మ బట్టి నేను పదహైదో వార్డు కౌన్సిలర్ పోటీ చేసి ఒక బీసీ నాయకుడిని నా వార్డు పైన బేగ కన్ను పెట్టి అందరూ కలిసి ఒక్క వర్కులు చేయకుండా నన్ను నాశనం చేసినారు. ప్రజల్లో పోతే చెప్పు తీసుకొని కొట్టి నా నా మెల్ల చెప్పులు వేసే పరిస్థితి వచ్చింది. ఒక కౌన్సిలర్గా నేను ఎంత బాధపడినానంటే, నేను ఎందుకు చేసినారా పోటీ, ఏమంత నా కర్మ ఇంత ఇంత నీచానికి దిగజారిపాల్సింది ఎందుకు వచ్చింది, అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఏమి అయినా కూడా ఇప్పుడు మీరు ఇంత చెప్తా అన్నా కూడా నేను అడిగేది ఏంటంటే, ఇన్ని వర్కులు ఇన్ని తెప్పించుకునే మీరు ఒక లైట్లు వీధి లైట్లు తెప్పించుకోలేకుండా ఏం అదే కాంట్రాక్టర్ చెప్తే వీధి లైట్లు తెప్పిస్తారు కదా. నేను వీధి లైట్లు చేయమని చెప్పి ఐదు రోజుల కిందట ఐదు రోజుల కిందట కూడా మీ ఎంప్లాయీ చెప్పిన, నా మా వీధిలో మా వీధిలో వీధి లైట్లు లేవు.
నా వీధి లైట్లు కొత్త తెప్పించినారా, ఈ సెట్ కాలేదని మళ్ళీ రిటర్న్ పంపించి దీంట్లో ఎజెండాలో పెట్టారు. కొత్త ఒక యాభై లైట్లు తెప్పించినారన్న.
అవును, ఎజెండాలో పెట్టింది సార్, నేను కాదనలా. ఇవన్నీ ఎజెండాలో పెట్టక ముందే తెప్పించుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు వీధి లైట్లు తెప్పిలేకపోయినారు?
ఇప్పుడు తెప్పించినామన్న, ఈ సెట్ కాలేదని మళ్ళీ రిటర్న్ పంపించినాం.
ఎప్పుడు వచ్చినాయి ఎప్పుడు వచ్చినాయి?
ఒక సెవెన్ డేస్ బ్యాక్ వచ్చినా ఈ సెట్ కావడం లే క్లాంప్స్.
నేను మూడు రోజుల కింద నాలుగు రోజుల కింద అడిగినప్పుడు కూడా వీధి లైట్లు లేవు. అడుగు పిలుచు మీ అధికారులను ఎవరున్నా, ఆ ప్రవీణాథం పిలుచు, అసలు లైట్లు లేవని చెప్పినాడు
ఇప్పుడు మన ఇప్పుడు మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో కూడా మనకు ఇంకా
సార్. అవన్నీ నాకు చెప్పొద్దు, నేను అడిగినా సమాధానం చెప్పండి అంతే.
అన్న
నేను వీధి ఇప్పుడు మీరు మీ అవసరాలు తీర్చుకున్నారు, నేను అవసరాలు తీర్చుకోవద్దని నేను అండంలా. మీరు తీర్చుకునేప్పుడు ఎందుకు వీధి లైట్లు వాళ్ళతో ఎందుకు తెప్పిలేకపోయినారు అంటానా?
వీధి లైట్లు పెట్టినామన్న వచ్చాక
ఆ వీధి లైట్లు ముందంత ముందు ఎప్పుడో వీధి లైట్లు తెప్పించినట్టు కూడా లేవు, ఏదో రిపేర్లు అంటారు. ఒక్క వీధి లైట్ అన్న వేసినారా? సంవత్సరం రోజుల్లో ఒక్క ఒక్క కొత్త లైట్ వేసినారా?
అంతకుముందు తొంభై వచ్చినాయి అన్న, తొంభై వేసారు, తొంభై వచ్చినాయి, తొంభై వేసారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఒక యాభై లైట్లు పెట్టారు, థర్టీ వాట్స్ తొంభై లైట్లు వచ్చినాయి అంతకుముందు.
ఏ తొంభై ఎక్కడ వేసినారు
అది రిజిస్టర్ ఉంది, చూపిస్తామన్నా మీకు.
సార్? మీ డిజిటల్ ఉందండి, నేను అంటే కాదండి. మళ్ళీ నాకు ఒక్క లైట్ అన్న ఎందుకు ఇలా?
నేను చూపిస్తాను అన్న,
నేను అడుగుతాను కదా, ఒక లైట్ అన్న నాకు ఇవ్వచ్చు కదా.
చెప్తాను, చూపిస్తాను మీకు అది రిజిస్టర్.
అది చూపేమని కాదు సార్, మీరు కొత్తగా లైట్లు కావాలని పెట్టినారు, మీ అవసరాలు తీసుకోవడానికి మా ఉపయోగించినారు, నేను కాదండంలా. మీ అవసరమని కాదు, అధికారుల అవసరమే కావాలండంలా. నేను మనకు ఆఫీస్ పని జరగాలి, బయట కావాలా. ఎందుకు అదే కాంట్రాక్టర్తో లైట్లు తెప్పిలేని పరిస్థితి వచ్చింది? ఈ తెప్పించిన పని కూడా అయ్యి అంటే దాంట్లో ఆదాయం రాదనే లైట్లలో.
అప్పుడు రిక్వైర్మెంట్ అన్న. ఇప్పుడు బీబీఎస్ ఎల్ఆర్ఎస్లో కూడా మనకు టూ క్రోర్స్ వచ్చింది. దాంట్లో మొత్తం ఇప్పుడు ఏదైతే మనకు ఇబ్బందులు ఉన్నాయో స్ట్రీట్ లైటింగ్ పరంగా మొత్తం అవన్నీ మనకు ఒక టూ మంత్స్లో మొత్తం
మీ ఆఫీస్లో స్టాఫ్కు లైట్లు పోయినాయంటే పలికే నాదులు లేడు. మన ఆఫీస్లో బోర్లు రిపేర్ వచ్చినాయంటే మన మన లేడీస్ వచ్చినారు అంత వీడికి వచ్చి కూడా అంటే కనుక అనిపించుకోమైనాం.
అన్న
ఈడుండే నాయకులు ఈడుండే అధికారులతో కూడా తిట్టించుకోమైనాం. అది పలికే పరిస్థితి లేదు. నీళ్ల సమస్య తీరే లేదు, లైట్ల సమస్య తీరే లేదు, డ్రైన్లు తీసేది లేదు. ఎక్కడ వర్కర్లు ఎవరి ఇళ్ళలో పనిచేస్తారో కూడా మాకు తెలియదు. వర్కర్లు వర్కర్లు మున్సిపాలిటీలో పనిచేసాల్సిన వర్కర్లు ఎవరి ఇళ్ళలో పనిచేస్తారో కూడా మాకు తెలియదు. ఎంతమంది వర్కర్లు ఉన్నా నేను అడిగితే నువ్వు మీ సార్తో లెటర్ పెట్టించి ఎంతమంది ఆఫీసులో పనిచేస్తామనే పరిస్థితికి వచ్చింది.
స్ట్రీట్ లైటింగ్ అయితే మనకు సీఎం అసూరెన్స్ ఫండ్లో టూ క్రోర్స్ మెన్షన్ చేసామన్నా. థర్డ్ వైర్ మొత్తం ఎక్కడెక్కడైతే లైట్లు కొత్త రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆల్రెడీ మనకు చెడిపోయి ఉన్నాయో అవన్నీ మనకు ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్లో సాల్వ్ అయిపోతాయి మ్యాక్సిమం.
అప్పటికి అప్పటికి మేము అప్పటికే మేము దిగిపోతాం.
ఆ టూ క్రోర్స్ వచ్చిందంటే మనకు మ్యాక్సిమం అన్న.
ఆరు నెలల కల్లా నేను దిగిపోతా. ఆపత్తి ఎవరికి చెప్పుకోవాలా? నేను నేను ఉన్నప్పుడు.
లేదన్న, అది మన ఫండ్
నేను ఉండేటప్పుడు నేనేం చేసినా నా కుటుంబానికని చూస్తాను. నేను చచ్చిపోయినాక నా కుటుంబానికి ఏమైతే నాకేమి?
అది చూసి ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే పెట్టిస్తామన్నా ఇప్పుడు.
అవును, నా ఆరు నెలల కాలం అయిపోతే నేను ఉన్నాను కదా కౌన్సిలర్గా, నేనే ఉండాలని నేనేం శిలా చేసుకొని లేను కదా. మా ప్రభుత్వం వచ్చినా నుంచి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినా నుంచి ప్రజలకు ఎంతో గర్వంగా చెప్తాను, నేను మా ప్రభుత్వం వచ్చి మేము ఏదో చేస్తామని. ఇలాంటి చీప్గా తయారు చేసిన ఎజెండాను చూసి సిగ్గుపడతాను. మన అధికారులు మొత్తం ఎజెండా మొత్తం కూడా మీరు కూర్చోవడానికి సీట్లకు, మీకు ఏసీలకు, లేకుంటే మీ కంప్యూటర్ సిస్టానికి దీంట్లో పైన పెట్టిన శ్రద్ధ కనీసము ఏ ఒక వార్డు పైన అయినా పెట్టినంటే కనుక చాలా గర్వపడే వాళ్ళము. ఎందుకు ఈ విధంగా ఎజెండాలు తయారు చేస్తారో అర్థం కాదు. నేను గత గత ముందు ముందు ఇదే సమావేశం ఈ ఎజెండా తయారు చేసినప్పుడు ఏ కౌన్సిలర్లను అడిగి, ఏ చైర్మన్ అడిగినారా, లేదంటే మిగతా కౌన్సిలర్లను అడిగి ఎవరిని అడిగినారో తెలియదు. కానీ దీంట్లో ఎటువంటి పని అయితే మాత్రం ఏమీ లేదు. ఎక్కడ మనం ఏ ఏ వర్క్ వర్కులు పెడితే కనుక అభివృద్ధి వార్డులో ప్రజల కోసం పనిచేయాల్సిన మనము మన కోసం మనం పని చేసుకుంటున్నాం. నేను మొన్న కూడా ఒక మా వార్డులో పదహైదో వార్డులో గత రెండు వేల ఒక సంవత్సరం అయితే ఉంది అనుకుంటా, బోరు సమస్యలు ఉండి నీళ్లు ఎప్పుడూ కూడా మైదుకూరులో పదహైదో వార్డులో నీటి సమస్య అనేది ఎప్పుడూ లేదు మాకు. మైదుకూరులో అనే మైదుకూరు అంటే ప్రొద్దుటూరు రోడ్లో అసలు సమస్య ఉండేది కాదు. ఈ పొద్దు ఈ పొద్దుటికి సంవత్సరం అయితే ఉన్నా కూడా అసలు రెక్టిఫై చేయక నిన్న కౌన్సిలర్ నేను ఇక్కడ అంటే కౌన్సిల్ ఆఫీస్లో ఉంటే, మీటింగ్ మున్సిపాలిటీ ఆఫీస్లో ఉంటే ప్రజలు వచ్చే కూడా వాళ్లకు సారు మన చైర్మన్ సార్ ఏమన్నా కమిషనర్ కమిషనర్ సార్ ఏమన్నారంటే నేను సాయంకాలంలో రెక్టిఫై చేస్తాను అన్నారు. ఇంతవరకు చేయలేని పరిస్థితి. బోర్లు రెండు బోర్లు ఉంటే ఒక ప్రైవేట్ బోరుతో ఇప్పటికి కూడా కాలం గడుపుతా. ప్రైవేట్ వ్యక్తికి మనం మూడు సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వలేదో, లేదంటే ఇంకా అంతకుముందు డబ్బులు ఇవ్వలేదో నాకు తెలియదు, కానీ అతను మనకు వాటర్ ఇవ్వాల. ఈ పొద్దు మనం నీళ్లు లేకుంటే అత్యవసరమైనటువంటి వస్తువులను వాడుకోలేకపోతే మనం చేయాల్సిన పరిస్థితి ఏంది? అవును సార్, మూడు కోట్లది ఉంది, ముప్పై కోట్లది ఉంది, ఎందుకు మీరు ప్రజలకు ఎజెండాల రూపంలో చూపించడంలో కౌన్సిలర్లో చూపించకూడదా? కౌన్సిలర్లో తెలియకూడదా ఏమేమి ఉండదు, ఏం ఏ పనులు ఇస్తాము, ఎక్కడెక్కడ ఇస్తామని ప్రజలకు తెలియకూడదా? అవును సార్, ఎందుకు పెట్టినట్టు చూపించండి సార్, ఏముంది? ఏ అయినా నువ్వు అవును సార్, నువ్వు ఏ వర్క్ అయినా పెట్టు, మేము వద్దని లేదా. ఆ వర్కులు ఎందుకు ఎజెండా రూపంలో చూపించడంలో ప్రజలకు? కౌన్సిలర్లో చెప్పాల్సిన బాధ్యత మీది ఉంది కదా.